తిరుపతి జిల్లా గూడూరులో జిల్లా కమిటీ పిలుపు మేరకు టవర్ క్లాక్ సెంటర్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు కేంద్ర ప్రభుత్వం శుక్రవారం లేబర్ కోడ్లను అమల్లోకి తీసుకురావడం వ్యతిరేకిస్తూ వెంటనే ఉపసంహరించుకోవాలని సి.ఐ.టి.యు నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. నాయకులు మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ కార్పొరేట్ ప్రయోజనాల కోసం నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం చాలా దారుణమని, పెట్టుబడిదారులకు కార్పొరేట్ సంస్థలకు నరేంద్ర మోడీ ప్రభుత్వం కొమ్ము కాస్తూ ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు సి.ఐ.టి.యు అధ్యక్ష కార్యదర్శులు పామంజీ మణి, బివి రమణయ్య, గూడూరు ప్రాంతీయ కార్యదర్శి జోగి శివకుమార్, నాయకులు Adapala Prasad, Venkatrao, P Ramaiah, V Gopi, K Murali, R Mani, B Chandraiah తదితరులు పాల్గొన్నారు.
నిరసిస్తూ ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఎన్నో శతాబ్దాలుగా కార్మికులు పోరాడి అహర్నిశలు పోరాడి సాధించుకున్న చట్టాలను ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని దాన్ని నిర్వీర్యం చేసి నాలుగు కోడ్లుగా క్యాబినెట్లో ఆమోదం పొందడం, అదేవిధంగా పార్లమెంట్లో ఆమోదం పొందడం, పని గంటల విధానాలను పెంచడం, అక్కడ కేంద్ర ప్రభుత్వం మోడీ ఏది చెప్తే ఇక్కడ కూటమి సర్కారు అదేవిధంగా నిర్వహించడం, ప్రజలపై అనేక భారాలు వేసి నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. దీన్ని సిఐటియుగా పూర్తిగా మేము ప్రజా సంఘాల తరఫున వ్యతిరేకిస్తున్నాం. ఈ పద్ధతిని విడనాడాలి. కార్పొరేట్ శక్తులకు ఎకరాల ఎకరాల భూములు అప్పచెప్తున్నారు పరిశ్రమల పేరుతో. పరిశ్రమల్లో కార్మికులను పెట్టుకోవాలంటే, యూనియన్లు పెట్టాలంటే ఒక నిబంధన పెట్టారు. ఈరోజు వాళ్ళకి వేలు వేల ఎకరాలు అప్పచెప్తున్నారు పరిశ్రమల పేరుతో. కొన్ని శతాబ్దాలుగా వేలు వేల ఎకరాలు అట్టే అలాగే నిలబడిపోయి ఉన్నాయి. అవన్నీ ఏ రోజు మీరు స్వాధీనం చేసుకొని ప్రజలకి లే పేదల భూములు లేని నిరుపేదలకు పెంచాలని మేము తెలియజేస్తున్నాం. పరిశ్రమల పేరుతో ఈరోజు నిలువున దోపిడీ చేస్తున్నారు. ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు. ఆ చట్టాన్ని ఆమోదింపజేసేదానికి అక్కడ పార్లమెంట్లో బలం లేకపోయినా కానీ దొంగదారిన ఆమోదింపజేసి కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేస్తున్నారు. కార్మిక కార్మికుల శ్రమని, పని గంటల విధానాన్ని పెంచుతున్నారు. ఎన్నో శతాబ్దాలుగా కార్మికులు పోరాడి అహర్నిశలు ప్రాణాలు అర్పించి పని పని గంటల విధానాన్ని సాధించుకుంటే ఈరోజు పని గంటల విధానాన్ని పది నుంచి పదమూడు గంటల విధానాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఎవరి కోసం చేస్తున్నారు? కార్పొరేట్ శక్తుల కోసం చేస్తున్నారు, కార్పొరేట్ ప్రయోజనాల కోసం చేస్తున్నారు. దీన్ని ఎంత విరమించుకోవాలి.
ఈ విరమించుకునే దాకా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి సిఐటియుగా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ నాలుగు కోళ్ళ మీద ఉద్దేశించి ఈ యొక్క రాష్ట్ర కమిటీ పిలుపు భాగంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమం కూడా ఏంటంటే గతంలో ఉన్నటువంటి చట్టాలను కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వచ్చి నాలుగు చట్టాలు కూడా పెట్టడం జరిగింది. ఈ యొక్క నాలుగు చట్టాలు ఎవరికి ఉపయోగం అంటే కార్పొరేట్ వ్యవస్థలకు ఉపయోగం. గతం నుంచి కూడా అల్లో రామచంద్ర మాకు ఆ నాలుగు చట్టాలు వద్దునైనా బ్రిటిష్ పరిపాలన పోరాడుకు తెచ్చుకున్న మా యొక్క నలభై నాలుగు చట్టాలు మాకు కావాలని చెప్పాం. ఆ చట్టాలు కూడా కుదించి వాళ్ళ కార్పొరేట్ కార్పొరేట్ వ్యవస్థ కూడా బాగుంటుందని నాలుగు చట్టాలు పెట్టుకున్నారు. ఈ చట్టాల ఉద్దేశం ఏంటంటే కార్మికులు పూర్తిగా కడుపు కొట్టుకుని రైతాంగం కూడా స్వేచ్ఛగా పండించిన పంట కూడా అమ్ముకునేదానికిలా ఈ రైతులు పండించిన పంటను కూడా కార్పొరేట్ వ్యవస్థకి అప్పగిచ్చేస్తే వాళ్ళు కాస్త కుదిస్తే ఈ రైతులు బతకాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా అన్ని ఫ్యాక్టరీల్లో కూడా అదే విధంగా జరుగుతుంది. కాబట్టి మేము ఈ యొక్క నాలుగు చట్టాలు వ్యతిరేకిస్తున్నాం. దానికి మీరు వెంటనే ఆ నాలుగు చట్టాలను తిరగొట్టకపోతే ఉద్యమాలు కూడా కొనసాగిస్తామని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం.
సోదరులారా, కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఇటీవల కార్మికులు మీద నాలుగు కోట్లు పెట్టారు. ఈ యొక్క దీని అర్థం ఏంటంటే మొత్తం బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన మన చట్టాలన్నీ వెంటనే రద్దు చేసి ఈ బీజేపీ గవర్నమెంట్ నాలుగు చట్టాలుగా దాన్ని సవరించి కార్మికులు పొట్టగొడుతుంది. ముఖ్యంగా ఈ కార్మికుల యొక్క మొదటి చట్టం ఏంటంటే డ్రైవర్ అయినా ఒక మనిషి కింద పడితే ముందు డ్రైవర్కి శిక్ష వేసి తర్వాత విచారిస్తారు. అందుకని ముందు జైలుకు పంపిస్తారు. ఈ దారుణమైన ఈ యొక్క ఈ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ దేశవ్యాప్తంగా ఈరోజు సిఐటి కార్మిక సంఘాలు అన్ని ధర్నాకు పిలిపించాయి. ఆ పిలుపు భాగంగానే గూడూరు పట్టణంలో పట్టణ కమిటీ తరఫున మేము ఈ ధర్నా చేస్తున్నాం.